ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకు నా వందనం. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకు నా వందనం. గ్రహించగలనా నీ గాయములు, వివరించగలనా నీ మేలులన్నీ, భరించగలరా నీ గాయములు, వివరించగలనా నీ మేలులు, ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకు నా వందనం. ఊహించలేని మేలులతో నా హృదయం తృప్తిపరచినావు, రక్షణ పాత్రము చే నిన్ను స్తుతింతును.
మేలులతో నా హృదయం తృప్తిపరచినావు. రక్షణ పాత్రగూర్చి నిన్ను స్తుతింతును. ఇశ్రాయేలు దేవుడా, నా రక్షకా, స్తుతింతును నీ నామమును. ఇశ్రాయేలు దేవుడా, నా రక్షకా, స్తుతింతును నీ నామమును. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకు నా వందనం. ఊహించలేని నా దీన స్థితిని నీవు మార్చినావు. నా జీవితానికి విలువనిచ్చినావు. నా దీన స్థితిని నీవు మార్చినావు. నా జీవితానికి విలువనిచ్చినావు. నీ కృపతో నన్ను ఆవరించిన నీ సన్నిధి నాకు తోడు నిలిచినావు. నీ కృపతో నన్ను ఆవరించిన నీ సన్నిధి తోడు నిలిచినావు. ఊహించలేని మేలు తలంపిన నా యేసయ్యా, నీకు నా వందనం. ఊహించలేని.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్య సందేశానికి ముందుగా చిన్న ప్రార్థన చేసుకున్నాం. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునికి మహిమ కలుగును గాక. ఈ చిన్న పరిచర్య మీద ప్రభా మీ కనుదృష్టి, మీ మనసు నిత్యము ఉండునట్లుగా కృపను అనుగ్రహించమని యేసే నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయం ముప్పైవ వచనాన్ని నేను చదువుతున్నాను. యేసు అతన్ని చూచి, నేటి రాత్రి కోడి రెండు మార్లు కూయక మునిపే నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పెదవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. తిరస్కరించిన రాత్రి నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పెదవు. కాబట్టి యేసుతో నడిచిన వ్యక్తే, యేసుతో జీవించిన వ్యక్తే, యేసుతో ప్రయాణించినటువంటి వ్యక్తే కడకు యేసును ఎరుగనని ముమ్మారు, ఒకసారి కాదు, రెండు రెండు సార్లు కాదు, ముమ్మారు బొంకెదవని తిరస్కరించదవని పేతురుతోనే యేసు తెలియపరచుట. కనుక ఇక్కడ మనము ఆలోచించినట్లయినచో నీకు అనుకూలముగా దగ్గరగా ఉన్న వ్యక్తి మరి అలా చెప్పినప్పుడు నీకేమనిపిస్తుంది? నీకు అనుకూలంగా నీకు దగ్గరగా ఉన్న వ్యక్తి నేను ఎరుగను అని మరి చెప్పినప్పుడు నీకేమనిపిస్తుంది? యేసు ప్రేమించిన శిష్యులలో పేతురు ముఖ్యుడు. అటువంటి వ్యక్తే యేసును గూర్చి ఇతరులు అడిగినప్పుడు తిరస్కార భావముతో వ్యతిరేకముగా మాట్లాడట ఎంతవరకు సమంజసము? ఆ విషయాన్ని నాలుగు సువార్తలలో కూడా స్పష్టముగా వ్రాయబడుటను మనం చూస్తాం. రండి, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం అరవై తొమ్మిది నుంచి చదువుతున్నాను. పేతురు వెలుపట ముంగిట కూర్చుండి ఉండగా ఒక చిన్నది అతని యొద్దకు వచ్చి, నీవును గలిలయుడగు యేసుతో కూడా ఉంటివి కదా అని. అందుకతడు, నేను ఉండలేదు, నీవు చెప్పు సంగతి నాకు తెలియదని అందరి ఎదుట అనెను. చూడండి, డెబ్బై వచనం కనుక చూసినట్లయితే, నేను ఉండలేదు, అందుకతడు నేను ఉండలేదు, నీవు చెప్పు సంగతి నాకు తెలియదని అందరి ఎదుట అనెను. నేను ఉండలేదు, నాకు తెలియదు. డెబ్బై రెండో వచనం చూడండి, అతడు ఒట్టు పెట్టుకుని నేను ఉండలేదు, ఆ మనుషుని నేను ఎరుగనని మరలా చెప్పాను. అలా ఒట్టు పెట్టుకోవడం, ఉండలేదు అనడం, ఆ మనిషిని నేను ఎరుగును అని చెప్పడం. డెబ్బై నాలుగవ వచనం, అందుకతడు ఆ మనుషుని నేను ఎరుగనని చెప్పి శపించుకున్నటకును ఒట్టు పెట్టుకున్నటకును మొదలుపెట్టాను. ఏమన్నా శపించుకునుట, ఒట్టు పెట్టుకునుట. వెంటనే కోడి కూసెను. కోడి కూయక మునుపు నీవు నన్ను ఎరుగవని ముమ్మారు చెప్పెదవని యేసు తనతో అనిన మాట పేతురు జ్ఞాపకము చేసుకుని తెచ్చుకొని. చూడండి, లూకా సువార్తలో కూడా ఆ మాటలు స్పష్టంగా ఉన్నాయి. ఇరవై రెండవ అధ్యాయం యాభై ఆరవ వచనం నుంచి అరవై ఆరవ వచనం వరకు ఈ మాటలు స్పష్టంగా ఉన్నాయి. యాభై ఆరు, అప్పుడు ఒక చిన్నది ఆ మంట వెలుతురులో అత అతడు కూర్చుండుట చూచి అతన్ని తేరి చూచి వీడును అతనితో కూడా ఉండెనని చెప్పెను. యాభై ఏడవ వచనం, అందుకు పేతురు, అమ్మాయి నేను అతన్ని ఎరుగనను. ఏమంటాడు? అమ్మాయి నేను అతన్ని ఎరుగను. ఆ మరికొంతసేపటికి మరొకడు అతను చూచి నీవును వారిలో ఒకడవను ఒకడ వనగా పేతురు, ఓయి నేను కానను. యాభై ఎనిమిదవ వచనంలో ఓయి నేను కానను. ఇంచుమించు ఒక గడి అయిన తర్వాత మరి ఒకడు, నిజముగా వీడును అతనితో కూడా ఉండెను, వీడు గలిలయుడు అని దృఢముగా చెప్పెను. అందుకు పేతురు అరవై వచనం, ఓయి నీవు చెప్పినది నాకు తెలియదనెను. అతడు ఇంకనూ మాట్లాడుతుండగా వెంటనే కోడి కూసెను. అప్పుడు ప్రభు తిరిగి పేతురు వైపు చూచిన. ఎంతటి విచారకరం అండి. తిరస్కరించిన రాత్రి యేసుతో కూడా నడిచిన వ్యక్తే, యేసుతో జీవించిన వ్యక్తే, యేసుతో ప్రయాణించిన వ్యక్తే మరి కడకు యేసుని ఎరుగను అని ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు మరి బొంకుతావని యేసు ముందుగానే, జరుగక ముందుగానే తెలియపరిచినటువంటి విషయం. చూడండి, యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనం. అందుకు పేతురు, ప్రభువా, నేనెందుకు ఇప్పుడు నీ వెంట రాలేను? నీ కొరకు నా ప్రాణము పెట్టుదునని ఆయనతో చెప్పగా, యేసు, నా కొరకు నీ ప్రాణం పెట్టుదువా? ఆయనను ఎరుగనని నీవు ముమ్మారు చెప్పకముందు కోడి కూయదని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని. ఈనాడు కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, కడకు సంఘములో జరుగుతున్నది ఇదే కదా. తిరస్కరించిన రాత్రి, ఎరుగనని బొంకే రాత్రి. మరి వ్యతిరేకత వ్యతిరేకత దైవజనుని మాటను తిరస్కరించుట తిరస్కరించుటను మనం చూడగలుగుతూ ఉన్నాం. ఎంతగా ప్రేమించు, ఎంతగా సహాయం చేయి, ఎంతగా ఆదుకొను, కడకో వ్యతిరేకించుట, తిరస్కరించుట. ఓ ఈనాడు మరి కుటుంబాలలో, సమాజంలో, సంఘాలలో చూడగలుగుతూ ఉన్నాం. మరి ఈ రోజుల్లో ప్రపంచంలో ఎక్కడ చూసినా కులం వ్యతిరేకత, ప్రాంతీయ తత్వం వ్యతిరేకత, రంగు అంటే కలర్ వ్యతిరేకత మరీ ఎక్కువైపోయింది కాదంటారా? కులం, భాష, మరి రంగు అన్నీ తిరస్కరిస్తున్నారు. రోజులు మరి తల్లిదండ్రులు పిల్లల విషయంలో భయపడుతున్నారు. లోకం అలాగైపోయింది. ఇది దేవుణ్ణి ఆనాడే తిరస్కరించారు. ఈనాడు మరి లోకంలో జరుగుతున్నది అదే పరిశుద్ధ గ్రంథములో కూడా లిఖితములైనాయి. చాలా స్పష్టంగా దేవుడైన యెహోవా కాలములోనే అట్టి కార్యాన్ని పరిశుద్ధ గ్రంథములో చూపించగలిగినాడు. సంఖ్యాకాండం పదహారవ అధ్యాయం ఒకటో వచనం నుంచి మరి ముప్పై ఐదు వచనాల దాకా మీరు చదవండి. నేను సమయం బట్టి అక్కడక్కడ కొన్ని వచనాలను చూపించి మరి మాట్లాడగలుగుతున్నాను. చాలా స్పష్టంగా దేవుని లేఖనాలు ఘోషిస్తూ ఉన్నాయి. ఒకటి రెండు మూడు వచనాలు చదువుతున్నాను. లేవికి ముని మనుమడును, కహాతుకు మనుమడును, ఇస్హారు కుమారుడునగు కోరహు రూబేనీయులలో ఏలియాబు కుమారులైన దాతాను, అబీరాములను, పేలెతు కుమారుడైన ఓనును యోచించుకొని, కోరహు, దాతాను, అబీరాము, ఓను యోచించుకొని ఇశ్రాయేలీయులలో పేరు పొందిన సభికులను సమాజ ప్రధానులునైన రెండు వందల యాభై మందితో మోషేకు ఎదురుగా లేచి మోషేకు ఎదురుగా లేచి మోషే అహరోనులకు విరోధముగా పోగుపడి మోషే అహరోనులకు విరోధముగా పోగుపడి మీతో మాకిక పని లేదు, మీతో మాకిక పని లేదు. ఈ సర్వ సమాజములోని ప్రతి వాడును పరిశుద్ధుడే. ఈ సర్వ సమాజములోని ప్రతి వాడును పరిశుద్ధుడే. యెహోవా వారి మధ్య ఉన్నాడు, యెహోవా వారి మధ్య ఉన్నాడు. యెహోవా సంఘం మీద మిమ్మును మీరేలా హెచ్చించుకునుచున్నారనగా. మోషే ఆ మాట విని సాగిలపడెను. అటు తర్వాత అతడు కోరహుతోను వాని సమాజంతోనూ ఇట్లనెను, తనవాడు ఎవడో పరిశుద్ధుడు ఎవడో రేపు యెహోవా తెలియజేసి వాణ్ణి తన సన్నిధికి రానిచ్చును. ఆయన తాను ఏర్పరచుకున్న వాణ్ణి తన యొద్దకు చేర్చుకొనెను. కాబట్టి తిరస్కరించుట ఇష్టమలేక మోషే అహరోన్ల నాయకత్వం కింద జీవించడం ఇష్టం లేక వ్యతిరేకించుటను మనం చూడగలుగుతూ ఉన్నాం. తమను తాము సంఘం మీద హెచ్చించుకుంటను చూడగలం. చూడండి, ఈ మాటలో చాలా స్పష్టంగా మరి లేఖనాలు ఘోషిస్తూ ఉన్న ఇరవై వచనం చదువుతున్నాను. అప్పుడు మీరు అప్పుడు యెహోవా మీరు ఈ సమాజంలో నుండి అవతలకి వెళ్ళుడి. ఎవరిని వెళ్ళమంటున్నాడు? ఎవరు తిరస్కరించారు? ఎవరు మీ నాయకత్వం మాకు వద్దని పోగుపడి మీతో మాకు పని పని లేదు, ఇక పని లేదని తెలియపరిచారు. అట్టి వారిని అవతలికి వెల్లుడి, క్షణములో నేను వారిని కాల్చివేయుదునని మోషే అహరోనులతో చెప్తున్నాడు. మోషే అహరోనులతో చెప్తున్నాడు, ఎవరైతే తిరస్కరించారో మోషే అహరోనులతో మీరు అవతలికి వెళ్ళండి, మీ నాయకత్వం కింద ఉండకుండా జీవించినటువంటి నడుచుకున్నటువంటి వారిని, తిరస్కరించిన వారిని నేను క్షణములో కాల్చివేయుదునని చెప్పగా, అప్పుడు మోషే మరి అహరోనులతో చెప్పగా వారు సాగిలపడి, సమస్త శరీరాత్మలకు దేవుడవైన దేవా, ఈ ఒక్కడు పాపము చేసినందున ఈ సమస్త సమాజం మీద నీవు కోపపడుతువా అని వేడుకున్నాడు. అందుకే మోషే వంటి సాత్వికుడు భూలోకములో మరొకడు లేడు అని దేవుడే చెప్పాడు. కోరహు, దాతాను, అబీరాము, ఓను మరియు రెండు వందల యాభై మంది తిరస్కరించినప్పుడు దేవుడు కోపపడి వారిని మరి కాల్చివేయాలి అని తీర్మానించుకుని మోరే మోషే అహరోనులను ప్రక్కకు పొమ్మని సెలవిచ్చినప్పుడు మోషే చేసినటువంటి ప్రార్థన. అప్పుడు యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను, కోరహు, దాతాను, అబీరాముల యొక్క నివాసముల చుట్టుపట్ల నుండి తొలగిపోవుడని జన సమాజంతో చెప్పుము. వాళ్ళ యొక్క మధ్య నుండి జన సమూహాన్ని వెళ్ళిపోమను అని తెలియపరచుడు. అప్పుడు ఇరవై ఐదో వచనం, మోషే లేచి దాతాను అబీరాముల యొద్దకు వెళ్ళగా ఇశ్రాయేలీల పెద్దలు అతని వెంట వెళ్ళిరి. అతడు, ఈ దుష్టుల గుడారముల యొద్ద నుండి తొలగిపోవుడి, మీరు వారి పాపములన్నిటిలో పాలివారై నశింపక ఉండునట్లు వారికి కలిగిన దేది ముట్టకుడని ఆ సమాజంతో అని దేవుని మాటకు లోబడి ఏ మాట అయితే మరి తెలియపరిచాడో ఆ ప్రకారంగా ప్రజలను హెచ్చరించుట మనం చూడగలుగుతున్నాం. ఇరవై ఏడో వచనం, కాబట్టి వారు కోరహు, దాతాను, అబీరాముల నివాసముల యొద్ద నుండి ఇటు అటు లేచిపోగా దాతాను అబీరాములను, వారి భార్యలను, వారి కుమారులను, వారి పసిపిల్లలను తమ గుడారముల ద్వారమున నిలిచిరి.
వారు మాత్రం అక్కడున్నారు. జనులు అటు ఇటు వెళ్ళిపోయారు. మోషే ఈ సమస్త కార్యములను చేయుటకు యెహోవా నన్ను పంపెననియు నా అంతటా నేనే వాటిని చేయలేదనియు దీని వలన మీరు తెలుసుకొందరు. నా అంతటా నేనే వాటిని చేయలేదనియు దీని వల్ల మీరు తెలుసుకొందరు. ఏం జరిగింది అక్కడ? మనుషులందరికీ వచ్చు మరణము వంటి మరణము వీరు పొందిన ఎడలను, సమస్త మనుషులకు కలుగునదే వీరికి కలిగిన ఎడలను యెహోవా నన్ను పంపలేదు. మోషే క్లియర్ కట్గా చెప్పిస్తాడు, మనుషులందరికీ మరణం సహజం, మరి అట్టి మరణం కాదు వీరు పొందబోయేది. తిరస్కరించారు గనుక మీ నాయకత్వం మాకు అక్కర్లేదు, సర్వ సమాజంలోని ప్రతివాడు కూడా పరిశుద్ధుడే అని తమను తాము హెచ్చించుకున్న వారి విషయంలో దేవుని యొక్క ఉగ్రత మోషే ద్వారా తెలియపరచుట. అందుకే ప్రజలు కోరహు, దాతాను, అబీరాములు ఓనుకు దూరముగా వెళ్ళిపోయారు. చూడండి ఏం జరిగిందో అక్కడ ముప్పై వచనం. అయితే యెహోవా గొప్ప వింత పుట్టించుట వలన వారు ప్రాణములతో పాతాళములో కూలినట్టు భూమి తన నోరు తెరచి వారిని వారికి కలిగిన సమస్తమును మృంగి వేసిన ఎడల వారు యెహోవాను అలక్ష్యము చేసిరని మీకు తెలియనన్ను. ఎవరు అలక్ష్యం చేశారో దేవుని మాటకు, దేవుని యొక్క మరి మోషే యొక్క నాయకత్వానికి విరోధముగా మరి లేచినారు గనుక, మరి తిరస్కరించినారు గనుక, తృణీకరించినారు గనుక, మరి అట్టి కార్యాన్ని దేవుడు వారి పట్ల చేయటానికి మరి ఇష్టపడినాడు. చూడండి ముప్పై ఒకటో వచనం. అతడు ఆ మాటలన్నీ చెప్పి, మోషే ద్వారా చెప్పి చాలించగానే వారి క్రింద నేల నెర విడిచెను, భూమి తన నోరు తెరచి వారిని వారి కుటుంబములను కోరహు సంబంధులందరినీ వారి సమస్త సంపాద్యమును మృంగివేసెను. వారును వారి సంబంధులందరూ ప్రాణముతో పాతాళములో కూలిరి.
భూమి వారిని మృంగివేసెను, వారు సమాజంలో ఉండకుండా నశించిరి. వారి చుట్టూనున్న ఇశ్రాయేలు అందరూ వారి ఘోష విని భూమి మనలను మృంగివేయునేమో అనుకొనుచు పారిపోయిరి. మరి యెహోవా యొద్ద నుండి అగ్ని బయలుదేరి ధూపార్పణమును తెచ్చిన ఆ రెండు వందల యాభై మందిని కాల్చివేసెను. నా ప్రియమైనటువంటి వార్లారా, పేతురు పశ్చాత్తాపడటం వలన, యేసును గూర్చినటువంటి సత్య సువార్తను ప్రకటించుట వలన మూడు వేల మందిని రక్షణలోనికి నడిపించగలిగినాడు. తిరస్కరించిన పేతురే తన తప్పును తెలుసుకుని పశ్చాత్తాపడినాడు. How you are. నా ప్రియమైన వార్లారా, ఒకసారి పరీక్ష చేసుకున్నాం, ప్రార్థన చేసుకున్నాం. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, తిరస్కరించిన రాత్రి నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పెదవని, అది జరగకముందే పేతురుని పేతురుకు మీరు హెచ్చరించినప్పటికీ ప్రభువా నేను ఉండలేదు, నాకు తెలియదు, వెట్టు ఒట్టు పెట్టుకుని నేను ఉండలేదు, ఆ మనుషుని నేను ఎరుగను, ఆ మనుషుని నేను ఎరుగనని శపించుకునుట, ఒట్టు పెట్టుకునుట. అయ్యో ప్రభు, మరొక చోట అమ్మాయి నేను అతన్ని ఎరుగనను, అమ్మాయి నేను కాదనను, అయ్యా అది నాకు తెలియదనను అన్న మాటలను లేఖనాల్లో పొందుపరిచినారు. అయితే ప్రభువ తన జీవితంలో మిమ్మల్ని తిరస్కరించిన తదుపరి ప్రభువా మీరు అతని తట్టు చూడగా పశ్చాత్తాపడి ఏడ్చి, అయ్యో ప్రభువా నీ కొరకు నమ్మకమైన సాక్షిగా ఈ లోకములో జీవించగలిగినాడు. అట్టి సత్య సువార్తను ప్రభు యేసును గూర్చిన సువార్తలు ప్రకటించుట వలన మూడు వందల మంది రక్షణలోనికి నడిపించగలిగినాడు. ప్రభువా అట్టి కృపను నాకు మాకు దయచేయండి. లోకము ప్రభా భయంకరమైనటువంటి దినాలలో ఉన్నాం. ఎటు వెళుతుందో ఎటు పయనిస్తుందో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాం. అయినప్పటికీ మీ సత్య వార్తను మేము ప్రకటించుట ద్వారా అనేకులను రక్షణలోనికి నడిపించుటకు మార్గము సుముఖము చేయమని మేమును ఒక నాడు మిమ్మల్ని తిరస్కరించాం, పశ్చాత్తాపడ్డాం. మా జీవితాల్లో అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యాలను జరిగించినటువంటి దేవుడు మీరని రుజువుపరుచుకున్నందుకు స్తోత్రాలు చెల్లించుకోవచ్చు. ప్రభు, అంచె దినాల్లో ఉన్నాం. అనేకులను రక్షణ మార్గంలోకి నడిపించడానికి మార్గం సుగమం చేయి. యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చే వారం కలుసుకుందామండి. అంతవరకు సెలవు. దేవుడు మనలను దీవించును గాక.